అండి అందరికీ నమస్కారం. మీ అందరికీ ఈరోజు ఎకో ఫ్రెండ్లీగా చేసిన ఒక పెళ్ళిని చూపించబోతున్నానండి. పరస రవి గారండి, వాళ్ళ రెండో అబ్బాయి పెళ్ళికి ఈ విధంగా చేశారు. ఆయన నఖచిత్రకారుడండి, అంటే గోటితో చిత్రాలను వేస్తారండి. ఆయన చాలా ఫేమస్, ఆయన రాజమండ్రిలో ఉంటారు. వాళ్ళ రెండో అబ్బాయి పెళ్ళిని ఎకో ఫ్రెండ్లీగా చేయాలని తలపెట్టి మన ప మన ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున మన కొన్న గ్లాసులు అవి కూడా వారి పెళ్ళిలో వాడారండి. ఇవి టీ గ్లాసులు అనమాట. పొద్దున్న టిఫిన్కి టీ గ్లాసులు కూడా చక్కగా ప్రజల ఆరోగ్యం పాడు చేయకూడదనే ఉద్దేశంతో ఆ టీ గ్లాసులు కూడా వాడారండి. అలాగే సాంబార్కి వాటికి అరేకా ప్లేట్స్ వాడారు. అంటే ఇది కూడా ఒక అరిటాకులాగా కర్ణాటకలో పామ్ ట్రీ నుంచి వచ్చిన ఆకుతో తయారు చేసినవండి అవి అరేకా ప్లేట్స్, అవి వాడారు. చాలా ప్రతి విషయంలోనూ ఆయన చాలా శ్రద్ధ తీసుకున్నారండి. అంటే టిఫిన్ దగ్గర నుంచి భోజనాల దగ్గర నుంచి అలాగే పెళ్ళికి చేసిన డెకరేషన్ కానీ ఫ్లెక్స్లు కానీ, ఫ్లెక్స్ పెట్టిన ఫ్లెక్స్ కూడా అది ఎకో ఫ్రెండ్లీ ఫ్లెక్స్ అండి. అంటే ఒక కాటన్ దాని మీద ప్రింటింగ్ కూడా ఎకో ఫ్రెండ్లీగా చేసే ప్రింటింగ్ మిషను ఆయన ఎక్కడున్నారో తెలుసుకుని అలా కూడా ఆ ప్రింట్ చేయించారు. ఆయన చాలా డిఫరెంట్గా ఆలోచించారండి. డిఫరెంట్గా అంటే ప్రకృతికి హాని చేయకుండా పెళ్లి చేశారండి. అంటే అవునండి, ఈ రోజుల్లో ప్రకృతికి హాని చేయకుండా పెళ్ళిళ్ళు చేసిన వారిని కూడా చాలా డిఫరెంట్గా చేశారని మనం అనుకోవాల్సి వస్తుంది. యాక్చువల్గా అయితే పూర్వం మన పెద్దవాళ్ళు అలాగే చేసేవారు, కానీ ఇప్పుడు ఎవరు అలా చేయట్లేదండి. అలాగే వాళ్ళు వడ్డించేటప్పుడు కూడా వాళ్ళ పెద్ద కోడలండి ఈ అమ్మాయి, క్యాటరింగ్ సభ్యులు ఉన్నా కానీ మధ్యాహ్నం పూట భోజనం వడ్డించినప్పుడు క్యాటరింగ్ వాళ్ళు వడ్డించడానికి ఉన్నా సరే వాళ్ళ బంధువులు ఏ ఈయంకుడు ఏప్రాలు అన్నదమ్ములు వాళ్ళందరూ కూడా సరదాగా వచ్చి చక్కగా ఈ భోజనాలకి అందరూ కూడా వడ్డించారండి. అలాగే తాటాకు బుట్టలు వాళ్ళు వడ్డించడానికి బేసిన్లు అవి కాకుండా పూర్వం తాటాకు బుట్టలు వాడేవారంటండి. ఆ తాటాకు బుట్టలతో కూడా వాళ్ళు చక్కగా వడ్డించారు. అంటే ఆయన ప్రతి విషయంలో కూడా చాలా కేర్ తీసుకున్నారండి. ఆ తాటాకు బుట్టల్లో పెట్టాలి, ఎన్నో సంవత్సరాలు క్రితం ఎలా జరిగిందో ఆ విధంగా చెయ్యాలి. అంటే ఎన్నో సంవత్సరాల క్రితం ఎలా జరిగిందంటే ఎక్కువ ఫ్రెండ్లీగా చేయాలనండి ఆయన. అంటే పర్యావరణానికి ఏ విధమైన హాని జరగకూడదు, అలాగే ప్రజల ఆరోగ్యానికి ఇబ్బంది కలగకుండా నా కొడుకు పెళ్లి చేయాలని సంకల్పించి, అంటే జనరల్గా ఏంటంటే నేను ఎవరైనా పెళ్లి చేసుకున్నప్పుడు మీరు ఎకో ఫ్రెండ్లీగా చేయండి అని చెప్తూ ఉంటానండి. అలాగే వీళ్ళు వీరికి ఏం మనం చెప్పలేదండి. ఆయన సహజంగా ఆయనే అలా చేయాలనుకున్నారు. పెళ్లి శుభలేఖ మీద కూడా ప్లాస్టిక్ వస్తువులు ఏమి తీసుకురావద్దు, ఈ పెళ్లిలో ప్లాస్టిక్ నిషేధించడం ఏందని కూడా ఆయన పెట్టారండి. అంత గొప్ప వ్యక్తిత్వం గల మనిషి అండి ఆయన. అలాగే మనకి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు. అలాగే వాడ ఆవిడ పెట్టినప్పుడు కూడా అరేకా బౌల్స్ వాడారండి, చెక్క స్పూన్లు వాడారు. అంటే మనం ఆలోచించాలి కానీ ప్రతిదీ కూడా ఎకో ఫ్రెండ్లీగా చేయొచ్చు అని ఈ విధంగా ఆయన నిరూపించారండి. అంటే పెళ్లి డెకరేషన్ కూడా కొబ్బరాకులతోనూ అలాగా చేశారండి ఆయన. ప్రతి విషయంలో కూడా ఆయన ఎంతో కేర్ తీసుకున్నారు. అలాగే వాళ్ళ బంధువులు వడ్డించే విధానం కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే వాళ్ళు ఉన్నా కానీ క్యాటరింగ్ సభ్యులు ఉన్నా కూడా వాళ్ళు ప్రతిదీ సరదాగా అందరూ పట్టుకుని వడ్డించడం చాలా ప్రేమ ఆప్యాయతలతోటి నెయ్యి కూడా నెయ్యి గిన్నె కూడా పట్టుకుని నేతిని కూడా వడ్డించారండి. చక్కగా చాలా బాగా చేశారండి. మీరందరూ కూడా ఈ విషయాన్ని ఆదర్శంగా తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. కిళ్ళి చక్కగా కవర్లో బాక్సుల్లో పెట్టకుండా ప్లెయిన్గా పెట్టారు. తర్వాత ఐస్ క్రీమ్ కూడా పేపర్ కప్పులో పెట్టండి. స్పూన్స్ కూడా చెక్క స్పూన్లు వాడారు. అలాగే ఆయన ఒక ఈవెంట్ డిఫరెంట్గా చేశారండి. ఆయన నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో పుట్టారంట. అలాగే ఆయన వైఫ్ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో పుట్టారంటండి. తర్వాత ఏంటంటే వాళ్ళిద్దరికీ మ్యారేజ్ నైంటీ త్రీలో అయిందంటండి. ఆ తర్వాత నైంటీ ఫైవ్లో వాళ్ళ పెద్ద అబ్బాయి పుట్టాడంట. నైంటీ సెవెన్లో చిన్న అబ్బాయి పుట్టాడంట. టూ థౌజండ్ ట్వంటీ వన్లో పెద్ద అబ్బాయి మ్యారేజ్ అయిందంటండి. ట్వంటీ త్రీలో వాళ్ళు హౌస్ ఇక్కడ అపార్ట్మెంట్ తీసుకున్నారంట. మళ్ళీ ట్వంటీ ఫోర్లో రెండో అబ్బాయి మ్యారేజ్ అవుతుందని ఒక ఈవెంట్ ఏదో డిఫరెంట్గా చేశారండి. అంటే పుట్టడం, ఒక్కొక్కళ్ళు కలవడం, ఇలాగ మా ఫ్యామిలీ ఇంత పెద్ద ఫ్యామిలీ అయ్యింది అని ఆయన ఒక డిఫరెంట్గా చేసి చూపించారండి. అది కూడా చాలా సరదాగా జరిగింది. ఈ విధంగా ఎకో ఫ్రెండ్లీగా అందరూ చేస్తారని ఆదర్శంగా తీసుకుంటారని నేను భావిస్తున్నాను.